ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు పోలవరం ప్రాజెక్టు వద్ద గోదావరి వరద పోటెత్తింది. జలాశయం వద్ద వరద ఉధృతి క్రమేపీ పెరుగుతోంది. ప్రాజెక్టు స్పిల్ ఎగువ నీటిమట్టం ఇరవై తొమ్మిది మీటర్లు కాగా స్పిల్వే దిగువ పంతొమ్మిది మీటర్లకు చేరింది. అదేవిధంగా ఎగువ కాఫర్ డ్యాం నీటిమట్టం ఇరవై తొమ్మిది మీటర్లు, దిగువ కాఫర్ డ్యాం నీటిమట్టం పద్దెనిమిది మీటర్లకు చేరింది. ఈ క్రమంలో మూడున్నర లక్షల క్యూసెక్కుల జలాలను అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు. రాజమహేంద్రవరంలో భారీ వర్షం కురుస్తోంది. మరింత సమాచారం మా ప్రతినిధి సాయి కృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
వినోద్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు పడుతున్నాయి, జోరుగా కురుస్తున్నాయి. అల్పపీడన ప్రభావంతో తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా వానలు కురవడంతో ఇబ్బందికరమైన పరిస్థితి నెలకొంది. జనజీవనానికి విఘాతం కలుగుతోంది, ఆటంకం ఏర్పడుతోంది, అసౌకర్యం కలుగుతోంది. ప్రస్తుతం మనం రాజమహేంద్రవరం వద్ద ఉన్నాం. ఇక్కడ గోదావరి ఉధృతి క్రమంగా పెరిగింది. ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాలకు గోదావరి రాజమహేంద్రవరం వద్ద క్రమంగా వరద ప్రవాహం పెరుగుతోంది, ఉధృతిగా ప్రవహిస్తోంది. ప్రస్తుతం ఇక్కడ మనం చూడవచ్చు, Rajamahendravaram road cum rail bridge వద్ద ప్రవాహం అంతకంతకు పెరుగుతూనే ఉంది. ధవళేశ్వరం ఆనకట్ట వద్ద పది పాయింట్ ఎనిమిది అడుగుల నీటి మట్టం ఉదయం ఆరు గంటల సమయానికి చేరింది. అది అంతకంతకు పెరుగుతూనే ఉంది. మూడు లక్షల యాభై వేల క్యూసెక్కుల ప్రవాహాన్ని సముద్రంలో దిగువకు విడుదల చేస్తున్నారు. ఎగువ ప్రాంతంలోనూ వరద క్రమంగా పెరుగుతోంది. సీతానగరం మండలంతో పాటు విలీన మండలాల్లోనూ వరద ప్రవాహం అంతకంతకు పెరగడంతో ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. సీతానగరం మండలంలోని ములకల్లంక వాన నీటిలో తాత్కాలిక రహదారి మునిగిపోవడంతో నావలపైనే పడవ పడవలపైనే ప్రయాణం సాగించేందుకు ములకంక వాసులు బయటకు వస్తున్నారు. అట్లాగే కోనసీమలోనూ పి గన్నవరం మండలంలో వాన నీరు వరద నీరు ముంచెత్తడంతో తాత్కాలిక రహదారి బూరుగులంక వద్ద కొట్టుకుపోయింది. నాలుగు లంక గ్రామాలకు ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. నావల్లోనే లంకవాసులు బయటకు వస్తున్నారు. అట్లాగే తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం, అనపర్తి, రాజమహేంద్రవరం నగరం గ్రామీణంతో పాటు కొవ్వూరు, నిడదవోలు, గోపాలపురం నియోజకవర్గాల్లో జోరుగా వర్షాలు పడుతున్నాయి. వాన నీటికి వరి నారుమళ్ళు నీట మునిగాయి, వరి నాట్లు కూడా నీట మునిగిపోయాయి. ఈ వర్షం ఇంకా ఆగకుండా కురవడంతో ఇబ్బందికరమైన పరిస్థితి నెలకొంది. తాళ్లపూడి మండలంలో కొవ్వాడ కాలువ వరి పొలాలను ముంచెత్తింది. ఇక్కడ ఇప్పటికే సుమారు నాలుగు వేల ఎకరాలకు పైగా వాన నీరు పంట పొలాలను ముంచేసింది. అట్లాగే కోనసీమలోనూ ఇదే పరిస్థితి నెలకొంది. వరి నాట్లు లోతట్టు ప్రాంతాల్లోని వరి నాట్లు, నారుమళ్ళు నీట మునిగాయి. అధికార యంత్రాంగం అప్రమత్తమై ప్రస్తుత పరిస్థితిని అయితే సమీక్షిస్తోంది. కాకినాడ జిల్లాలోనూ ఇదే పరిస్థితి కొనసాగుతోంది. కాకినాడ జిల్లాలోని లోతట్టు ప్రాంతాల్లో వరి నాట్లకు ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. తాళ్లపూడి, కాజులూరు మండలంతో పాటు ఇంకా ఇతర ప్రాంతాల్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. కోనసీమలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ప్రజలు తీవ్రమైన అసౌకర్యానికి గురవుతున్నారు. లోతట్టు ప్రాంతాల్లోని నారుమళ్లన్నీ నీట మునగడంతో నష్టం వాటిల్లుతుందని ఆందోళన చెందుతున్నారు. వర్షం తగ్గిన తర్వాతే ఎంత మేర నష్టం వాటిల్లిందనేది వరి పంటకు అధికారులు ఒక అంచనాకు వచ్చే అవకాశం ఉంది. ఇంకా రాజమహేంద్రవరం నగరం కూడా తూర్ పూర్తిగా తడిసి ముద్దవుతోంది. నగరంలో లోతట్టు ప్రాంతాలు, రహదారులపై వాననీటు పొంగి పొరలడంతో నిన్నంతా కూడా ఇబ్బంది పరిస్థితి ఏర్పడింది. నగరపాలక సంస్థ అధికారులు, సిబ్బంది క్షేత్రస్థాయిలో పర్యటించి కాలువల్లో, డ్రైనేజ్ కాలువల్లో పూడికతీత పనులు ముమ్మరం చేశారు. వరద కాలువల్లో కూడా ప్రవాహం భారీగా ప్రవహిస్తోంది. ప్రస్తుతం ఈ వానలు ఇంకా ఆగకుండా కురవడంతో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా పరిస్థితి ఇబ్బందికరంగా మారింది. ఇంకా రేపు కూడా కురిసే అవకాశం ఉండటంతో మూడు కాకినాడ, తూర్పుగోదావరి అట్లాగే కోనసీమ జిల్లాల కలెక్టర్లు అప్రమత్తమయ్యి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ప్రజలు మాత్రం ఈ వర్షాల్లో బయటికి వెళ్ళొద్దు అనేది కూడా కొంత విజ్ఞప్తి చేస్తున్నారు. తీర ప్రాంతం, నదీ తీర ప్రాంతంతో పాటు కాలువలు ఉన్న పొంగి పొర్లుతున్న ప్రాంతాల్లో అప్రమత్తంగా ఉండాలని అధికార యంత్రాంగం విజ్ఞప్తి చేస్తోంది. ఇంకా ఈ వర్షాలు ఇంకా రెండు రోజుల పాటు ఇలాగే కురిసే అవకాశం ఉండడంతో గోదావరి వరద ప్రవాహం కూడా మరింత పెరిగే అవకాశం ఉందని ఉమ్మడి తూర్పుగోదావరితో పాటు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్లంతా కూడా అప్రమత్తమైన పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV న్యూస్.